గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇది కాస్త అత్యవసరమైన వీడియో అండి, దయచేసి గమనించండి, అలాగే ఫాలో అవ్వండి. రేపటి నుండి అంటే రమారమి ఆదివారం నుండి కొత్త వాట్సాప్ మరియు ఫోన్ కాల్ నియమాలు అమలు చేయబడతాయట. కాల్స్ అన్నీ కూడా రికార్డు చేయబడతాయి, అన్ని కాల్ రికార్డులు కూడా సేవ్ చేయబడతాయి. వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ మరియు అన్ని సోషల్ మీడియాలు కూడా పర్యవేక్షించబడతాయి, అంటే చెక్ చేస్తారు. మీ హ్యాండ్సెట్ ఏమైతే ఉంటుందో మనం సోషల్ మీడియా కోసం వాడేది, ఇవన్నీ కూడా మంత్రిత్వ శాఖ వ్యవస్థకు కనెక్ట్ చేయబడతాయి. కాబట్టి ఎవ్వరికి తప్పుడు సందేశాలు పంపించకుండా, అంటే షేర్ చేయడం మానేసి జాగ్రత్తగా ఉండాలి. భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలు చెలరేగుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. చేతిలో ఫోన్ ఉంది కదని ఇష్టం వచ్చినట్టు వాడటము, కామెంట్లు పెట్టడము, షేర్ చేయడము, అలాగే ఇలాంటి విషయాల గురించి ఫోన్లో చర్చించడము, సోషల్ మీడియాలో చర్చించడం కూడా చాలా చాలా డేంజర్. మన మెడకి ఉచ్చు బిగుసుకున్నట్లే గుర్తుపెట్టుకోండి. ఇది నేషనల్ లెవెల్ న్యూస్లో వచ్చిన విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నానండి. సామాజిక మాధ్యమాల వేదికగా గుట్టల కొద్దీ తప్పుడు సమాచారం వ్యాప్తి జరుగుతుంది. కొందరు తోచిన విధంగా కామెంట్ల రూపంలో అభిప్రాయాలు వెల్లడిస్తుంటే అంతకు మించి డీప్ ఫేక్ ఏఐలతో రూపొందించిన వీడియోలు, ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధంలోని కొన్ని చిత్రాలను ప్రస్తుత పరిస్థితులకు జోడించి వైరల్ చేస్తున్నారు. ఈ తరహా తప్పుడు ప్రచారం నేపథ్యంలో సామాజిక మాధ్యమాల్లో పోస్టులపై పోలీసులు నిఘా తీవ్రతరం చేశారు. దేశానికి వ్యతిరేకంగా కామెంట్లు చేసిన కేసులు నమోదు చేస్తున్నారు. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ప్రత్యేక నిఘా పెడుతుంది. తాజాగా కేంద్ర హోంశాఖ ఆదేశాలతో తప్పుడు సమాచారం పోస్టు చేసిన ఎనిమిది వేల ఖాతాలను నిలిపివేసినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ ప్రకటించింది. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారము, ఉద్రిక్తతలను పెంచే పోస్టులను గుర్తించేందుకు మూడు కమిషనరేట్ల సైబర్ క్రైమ్ పోలీసులు, IT విభాగాలు మూడు రోజులుగా విస్తృతంగా సైబర్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నాయి. తప్పుడు విద్వేషాలు రెచ్చగొట్టేలా పోస్టులు పెట్టినా షేర్ చేసిన వారి ప్రొఫైళ్లను విశ్లేషిస్తారు. గతంలోనూ ఇదే తరహా పోస్టులుంటే సుమోటోగా కేసులు నమోదు చేస్తారు. కామెంట్లు చేసే ముందు అప్రమత్తంగా ఉండాలని, కేసుల్లో ఇరుక్కుంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అలాగే తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నారు. దేశ భద్రత, సున్నిత సమాచారం గురించి పోస్టు, కామెంట్ షేర్ చేసే ముందు ఖచ్చితంగా నిజమేనా అని నిర్ధారించుకోవాలి. కేంద్ర ప్రభుత్వము ఫ్యాక్ట్ చెక్తో పేరుతో ఎప్పటికప్పుడు వాస్తవాలను చేరవేస్తుంది, వాటిని పరిశీలించాలి. ప్రజలని భయాందోళనకు గురి చేసే అంశాలపై పోస్టులు చేయొద్దు. ఇతరులు ఎవరైనా తప్పుడు సమాచారము దేశానికి వ్యతిరేకంగా పోస్టులు చేస్తే వెంటనే స్థానిక పోలీసులకు లేదా డయల్ హండ్రెడ్కు ఫిర్యాదులు చేయాలి. అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కామెంట్ పెట్టే వాళ్ళు కూడా శత్రు దేశానికి సపోర్ట్ చేస్తూ, అలాగే దేశాన్ని ధర్మాన్ని దూషిస్తూ, సైనికుల్ని కించపరుస్తూ, యుద్ధాన్ని గౌరవించకుండా కించపరుస్తూ తప్పుడు వ్యాఖ్యానాలు చేయడము, పోస్టులు పెట్టడము, ట్వీట్లు చేయడము, అలాగే ఏ వీడియోలైనా సరే కింద పబ్లిక్ కామెంట్స్ రాస్తారు కదండి, ఆ కామెంట్స్ కూడా పరిశీలిస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి కామెంట్ పెట్టండి. ఇంకా చెప్పాలంటే చాలా మంది, లెక్కలేనంత మంది యుద్ధ సహాయ నిధి కోసం, ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది కాబట్టి మిలిటరీకి సహాయ నిధి కోసం అన్నట్టుగా ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేసి సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనకి సెంటిమెంట్, మన దేశము సైనికులు బాగుండాలని సెంటిమెంట్ తోటి వెనక ముందు ఆలోచించకుండా ఇలాంటి ఫేక్ అకౌంట్లతోటి ఎవరైనా కూడా ఎవరికి ప్రభుత్వం వారి ఈ ముద్రలు, రాజముద్రలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కొంచెం కనిపించిన మార్పులతో అటు ఇటు చేసేసి వాటితో పాటు ఫేక్ అకౌంట్ వెబ్సైట్స్ సృష్టించి యుద్ధ సహాయ నిధి కోసమని డబ్బులు తీసుకుంటున్నారు. ఇలాంటి విషయాల్లో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అలాగే చాలా మంది రీల్స్ చేస్తున్నారు, షార్ట్స్ చేస్తున్నారు, వీడియోస్ కూడా వదులుతున్నారు. దానికి సంబంధించి రకరకాల ఆయుధాలు, అత్యంత సాంకేతికమైన మిషన్స్, రాకెట్స్ ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ అయితే ఇంతకుముందు రకరకాల ఉక్రెయిన్ యుద్ధంలో జరిగినవి అవి ఇవి ఏవేవో తీసుకొచ్చేసి, లేదా కొన్ని మనవే అయినా సరే వ్యూస్ రావాలని ఒక వెంపర్లాటతోటి ఇష్టం వచ్చినట్టుగా ఎడిట్ చేసి రీల్స్, షార్ట్స్, వీడియోస్ వదులుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలను నమ్మకూడదు. అలాంటి వాటి కింద మీరు కామెంట్స్ రాస్తే కూడా మీరు కూడా చట్టపరంగా తీసుకునే చర్యలకి ఖచ్చితంగా గురవుతారు. అలాగే ఇంకొందరు కొంత ఇన్ఫర్మేషన్ సేకరించి మన భారతీయ ఆర్మీలో, పదాతి దళాల్లో ఇలాంటి గొప్ప గొప్ప సాంకేతికత ఉన్నాయి, ఇలాంటి గొప్ప గొప్ప అత్యంత పవర్ఫుల్ రాకెట్స్ ఉన్నాయి, పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి, రైఫిల్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అనేసి వీడియోలు, ఫోటోలు ప్లే చేసి చూపిస్తూ దయచేసి భారతీయ పదాతి దళ రహస్య, సైనిక రహస్యాలు ఇవన్నీ కూడా బయట పెట్టకూడదు అని కూడా ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ వారు ఆజ్ఞలు జారీ చేశారు. కాబట్టి మనం తూచా తప్పకుండా ఆజ్ఞలు పాటించాలి. ఇష్టం వచ్చినట్టు ఈ టైంలో యుద్ధం విషయాలు తెగ చెప్పేస్తే లక్షల వ్యూస్ వస్తాయి, సొమ్ము దండుకోవచ్చు అన్నట్లుగా యూట్యూబర్లు చాలామంది అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా మన దేశానికి సంబంధించిన ఏ విధమైన వెపన్స్ కానివ్వండి, సైన్యానికి సంబంధించిన స్థావరాల గురించి కానివ్వండి, వాళ్ళు ప్రస్తుతానికి ప్రయోగిస్తున్న ఈ యుద్ధానికి సంబంధించిన అత్యంత సాంకేతికమైన అస్త్రాలు, ఆయుధాలు ఏవైతున్నాయి ఇవన్నీ కూడా యూట్యూబ్లో కానివ్వండి, వీడియోలో ఎక్కడ మనం ప్రదర్శించకూడదు. ఇవన్నీ కూడా శత్రువులకు చేరదే చేరవేసే ఇంటి దొంగలు చాలా మంది ఉన్నారు. కాబట్టి అర్థం చేసుకోవాలి, ఇలాంటివి చూడకపోతేనే బెటర్. గుర్తుపెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. విపరీతమైన నిఘా ఉంది. మనందరం వాడే హ్యాండ్ సెట్స్, సెల్ ఫోన్ల మీద, ల్యాప్టాప్ల మీద, వాట్సాప్లో ఎవరికి ఏం షేర్ చేస్తున్నాము, పోస్టులు ఏం పెడుతున్నాము, కింద కామెంట్స్ ఏం రాస్తున్నారు, ప్రతీదీ చెక్ చేస్తున్నారు. కాబట్టి అందరం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉందాం. దేశానికి సంబంధించిన, దేశ భద్రతకు సంబంధించిన, సెక్యూరిటీకి సంబంధించిన ఏది కూడా సోషల్ మీడియాలో చూపించకపోవడం బెటర్. చూపిస్తే చట్టపరమైన కఠినాది కఠినమైన చర్యలకు బాధ్యులు అవుతారు. యుద్ధ నిధి పేరుతో వచ్చే ఈ ఫేక్ అకౌంట్స్కి విరాళాలు పంపించడం కూడా చేయకండి. మన పోలీస్ శాఖ మరియు మన పదాతి దళాలు, సైనికులు, మన దేశ పాలకులు వీళ్ళందరిపైన మనకు భారతీయ పౌరులుగా పూర్తి నమ్మకము, విశ్వాసము, శ్రద్ధాభక్తులు ఉన్నాయి. వాళ్ళందరూ బాగుండాలని కోరుకుందాము. యుద్ధంలో మన వాళ్ళు గెలవాలని, మన సైనికులు సురక్షితంగా వెనక్కి తిరిగి రావాలని, తొందరగా ప్రపంచమంతా కూడా శాంతి స్థాపించబడాలని భగవంతుడిని ప్రార్థిద్దాం. మనం అందరం కలిసి విశేషంగా సంకల్పం చేసి భగవంతుడిని ప్రార్థిస్తే ఖచ్చితంగా మన నమ్మకమే నెరవేరుతుంది, భారత్ గెలుస్తుంది, ప్రపంచానికి మనం జగత్ విజేతలమని ఇంకోసారి రుజువు అవుతుంది. ఊరికే పిచ్చి పోస్టులు పంపడము, చూడటము, కామెంట్లు ఏమి చేయకుండా దయచేసి ప్రశాంతంగా ఉండండి. లేకపోతే చట్టపరమైన సమస్యలు వస్తాయి, ఇరుక్కుపోతారు, జాగ్రత్త. కాబట్టి ఒక సామాజిక అవగాహన కోసము ఈ వీడియో చేస్తున్నాను. తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పండి. పిల్లలు లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఫోన్లు తీసుకుని ఇలాంటివి షేర్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి అన్యాయంగా వాళ్ళు కూడా ఇరుక్కుపోతారు. పిల్లలు ఉన్న ఇంట్లో ఫోన్లో వాట్సాప్లు, మెసేజెస్ వీటికి స్పెషల్ లాక్ యాప్ ఉంటుందన్నమాట. లాక్ చేసేసుకోండి. ఇలాంటి తెలిసి తెలియని పొరపాట్లే మనకి మెడకి వచ్చేస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. యువత సమ్మర్ హాలిడేస్లో మహా అత్యుత్సాహంగా ఉంటారు. యుద్ధ విషయాల గురించి వాళ్ళకి తెలియజెప్పేసేసి పోస్టులు, కామెంట్లు, షేర్లు ఏమి చేయొద్దని తల్లిదండ్రులే గట్టిగా హెచ్చరించారు. కేసులు పెట్టారంటే ఇరుక్కుపోయి బంగారు లాంటి భవిష్యత్తు కూడా పాడైపోతుంది. అందుకని చెప్తున్నాను, అందరూ కూడా జాగ్రత్తగా సేఫ్గా ఉండండి. అందరం భగవంతుడు ప్రార్థిద్దాము. ధర్మో రక్షత రక్షతః, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హింద్. కృష్ణార్పణ.